ఓం శ్రీ మాత్రే నమః. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి డిసెంబర్ చివరిన జరగబోయేది ఇదే. ఈ లక్షణాలతో ఈ ద్రోహి ఎవరో తెలుసుకోండి. అసలు వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, వృషభ రాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి, దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే వృషభ రాశి వారికి డిసెంబర్ చివరి వారంలో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, అసలు ఈ రాశి వారు ఏ ద్రోహి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఆ ద్రోహికి ఉంటాయి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా డిసెంబర్ చివరి వారం నుండి కూడా వృషభ రాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక, ప్రేమ జీవితం, విద్యాపరమైన జీవితం, అలానే మీ యొక్క పర్సనల్ జీవితం వృత్తిపరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగం పరంగా అనుకూలంగానే ఉండబోతోంది. 10వ ఇంట్లో శని గోచారం మరియు 11వ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధిని చూడగలుగుతారు వృషభ రాశి వారు. మీరు చేసే పనిలో మంచి గుర్తింపు మాత్రమే కాకుండా గౌరవం కూడా లభిస్తుంది. అదేవిధంగా గురువు గోచారం అనుకూలంగా ఉండటం కారణంగా మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. ముఖ్యంగా మీ శ్రమకి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అవసరమైనంత వరకు కూడా ఈ సమయంలో చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అవసరమైన వరకు డబ్బు అనేది కూడా ఈ సమయంలో సంపాదించబోతున్నారు. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీరు చేసే పని మీరు నిజాయితీగా చేస్తే కనుక లాభం అధికంగా కనిపిస్తుంది. శని దృష్టి నాలుగవ ఇంటిపై ఉండడం వలన మీరు ఎక్కువ సమయం మీ వృత్తిని కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక వ్యాపార పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు వృషభ రాశి వారు అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారం పరంగా కూడా అనుకూలంగానే ఉండబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యాపారం పరంగా ఈ సమయంలో చాలా వరకు కలిసి వస్తుంది. కానీ ఏ విషయాన్నైనా కూడా ఓపికగా మీరు పరిష్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వృషభ రాశి వారికి కొన్ని విషయాల్లో కోపం చాలా తొందరగా వచ్చేస్తూ ఉంటుంది. వీరు ఎంతైతే శాంతంగా ఉంటారో వీరి కోపం అనేది కూడా అంతే ఎక్కువగా వీరి యొక్క జీవితంలో వీరికి వస్తూ ఉంటుంది. అంటే వ్యాపారం విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ ఇలా ప్రతి విషయాల్లోని కూడా వీరికి తొందరగా కోపం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. నిర్ణయాలు తీసుకునే విషయంలో కొంచెం ఆచితూచి ఆలోచించి ముందుకు వెళ్ళడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇక ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఆర్థికం పరంగా చాలా వరకు కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గురువు గోచారం 12వ ఇంట్లో ఉండడం వలన అధికంగా ఖర్చులు పెరిగేటటువంటి అవకాశం గతంలో మీకు చాలా వరకు ఉందనే చెప్పుకోవాలి. అంటే గతంలో మీకు అధికంగా డబ్బు ఖర్చు అవ్వడం ఇలాంటి లక్షణాలు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు చూసే ఉంటారు. అంతేకాకుండా అవసరమైనా అవసరం లేకపోయినా కూడా డబ్బు అధికంగా ఖర్చు చేసేయడం వంటివి జరుగుతూ ఉండేవి. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలకి ఈ సమయంలో కూడా డబ్బు ఖర్చు అవుతుంది. కానీ మంచి ఖర్చు అయ్యేటటువంటి అవకాశమే అధికంగా వృషభ రాశి వారికి డిసెంబర్ చివరి వారం నుండి కూడా కనిపిస్తుంది. వచ్చిన డబ్బు ఖర్చు అవుతుంది, మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే శుభకార్యాలకు ఖర్చు చేస్తారు, లేదు అంటే ఇంటికి సంబంధించి ఏదైనా వస్తువులు కొనుక్కోవడంలో ఖర్చు చేస్తారు, లేకపోతే ఒక మంచి పనికి ఖర్చు చేయబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. మరి కుటుంబ స్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తగ్గుముఖం పడితే మానసిక ప్రశాంతతను మీరు ఎన్ని రోజులు కోల్పోయినట్టయితే మానసిక ప్రశాంతత ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన తగ్గటం కానీ లేదా మాట పట్టింపులు అధికంగా గతంలో రావడం కానీ జరిగినట్టయితే ఈ సమయంలో వాటన్నిటినీ కూడా మీరు వీలైనంత వరకు శాంతపరిచే విధంగా మాట్లాడడం మంచిది. వృషభ రాశి వారు ఆస్తి విషయంలో కానీ లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో వీరు కోపాన్ని అధికంగా ప్రదర్శిస్తూ ఉంటారు, కోపంగా మాట్లాడుతూ ఉంటారు. దీని కారణంగానే కుటుంబంలో సమస్యలు రావడం, అంటే ఈ విషయంలో మాత్రమే కాదు, మీ ప్రేమపరమైన జీవితంలో మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడము లేదా వివిధ కారణాల వల్ల ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే కనుక ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. కానీ మీరు ప్రయత్నం చేస్తే మాత్రమే ప్రతిదానికి ఒక మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం వృషభ రాశి వారి సమయంలో ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక వృషభ రాశి వారికి ఒక ద్రోహి ఉన్నాడు. ఆ ద్రోహి ఎవరు, అసలు ఏ విధంగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయం తెలుసుకున్న తర్వాత వీరి యొక్క ఫలితాల విషయానికి వెళ్దాము. అయితే ఆ ద్రోహి ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే వాస్తవానికి వృషభ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్న వ్యక్తులే. అయితే కొన్ని కొన్ని విషయాల్లో వీరు చాలా ఈజీగా మోసపోతూ ఉంటారు. వాస్తవానికి వీరు మంచిగా సంపాదించేటటువంటి పవర్ అనేది కూడా వృషభ రాశి వారికి చాలా అధికంగా ఉంటుంది. మంచిగా సంపాదించేటటువంటి పవర్ ఉంది అంటే వీరు ఖచ్చితంగా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా వీరు బాగున్నప్పటికీ కూడా ఈ రాశి వారు ఏంటంటే కొన్నిసార్లు స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా మిస్టేక్ చేశారు అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ గా అందరి ముందు చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం చాలా మందికి నచ్చదు. అయితే వీరు ఎప్పుడూ కూడా అలా చెప్పేయడం కారణంగానే వీరికి శత్రువులు కూడా ఉంటారు. వాస్తవానికి వీరు కొంతమందిని ఈజీగా నమ్మేస్తారు. గతంలో ఎవరైతే మీతో గొడవ పెట్టుకుని వెళ్ళి వాడు మళ్ళీ తిరిగి వచ్చి మేము మారుతాము లేదా మీతో కలిసి ఉంటాం, మీతో పాటు కలిసి పనిచేస్తామని చెప్పినా కూడా ఈ రాశి వారు చాలా ఈజీగా నమ్మేస్తారు. నమ్మడంలో తప్పు లేదు, ప్రతి ఒక్కరికి కూడా మనం ఇంకొక అవకాశం తప్పకుండా ఇస్తాము. కానీ మన లిమిట్స్లో మనం ఖచ్చితంగా ఉండాలి. మనకు సంబంధించిన ప్రతి విషయం చెప్పేయడం, వ్యాపారానికి సంబంధించిన ప్రతి విషయం చెప్పేయడం, డబ్బుకు సంబంధించి ప్రతి విషయం కూడా మన లైఫ్లో మనం ఎలాంటి డిసిషన్ తీసుకుంటున్నాం, డబ్బుకు సంబంధించి ఏం చేయబోతున్నాం, ఇలా ప్రతిదీ కూడా చెప్పేయడం అనేది మంచిది కాదు. అయితే వృషభ రాశి వారు ఈ సమయంలో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో పాటు ఎవరైతే ఉంటున్నారో వారు మిమ్మల్ని చెడు వైపుకు తీసుకుని వెళ్ళాలనేటటువంటి ప్రయత్నం చేసినా, వేరే వాళ్ళ గురించి మీ దగ్గరికి వచ్చి మాట్లాడినా, మీ గురించి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడుగా మాట్లాడడం, లేకుంటే మీకు చెడు అలవాట్లు అనేవి వచ్చే విధంగా చెయ్యాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా ఖచ్చితంగా మీకైతే తెలిసిపోతూ ఉంటుంది. ఇలా మీకు ఎవరైతే ఈ లక్షణాలతో కనిపిస్తారో, మీరు ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు ఈ పని వద్దు వేరే పని చేద్దాం అని చెప్పేసి మీ యొక్క నిర్ణయాన్ని కొట్టిపడేయడం కానీ ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వారి విషయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వారి కారణంగానే మీ యొక్క జీవితంలో మీరు అధికంగా నష్టం అనేది చూడబోతూ ఉన్నారు. ఎవరిని ఈజీగా నమ్మవద్దు. మీరు ఏం చేయబోతున్నారు, రానున్న రోజుల్లో అసలు ఏం చేయబోతున్నారు, ఏ విధమైనటువంటి స్టెప్ అనేది మీ యొక్క జీవితంలో మీరు తీసుకోబోతున్నారు అనేది ఎవరికి చెప్పకపోవడమే మంచిది. అదేవిధంగా ముందు చెప్పినటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులతో చాలా దూరంగా ఉండండి. ఇక ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉండబోతుంది వృషభ రాశి వారికి అనేది చూసినట్టయితే కనుక ఆరోగ్యం పరంగా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అలా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అధికంగా ఎక్కువ అనారోగ్య సమస్యలు అయితే ఏమీ కనిపించడం లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే కాబట్టి తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం మనకు తొందరలోనే కనిపిస్తుంది. ఇక చదువు రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక చదువు పరంగా చాలా వరకు కూడా వీరు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా వృషభ రాశి వారు చదువుపై మంచిగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు కాబట్టి ఈ సమయంలో కూడా చదువు పరంగా మీకు మంచిగానే కలిసి వస్తుందని చెప్పుకోవాలి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు శ్రద్ధ వహించండి. అలాగే పరీక్షల సమయంలో కొన్నిసార్లు ఆరోగ్యం బాగోకపోయినా కూడా కంగారు పడవలసిన అవసరమే లేదు. ఏ చిన్న అనారోగ్య సమస్య అయినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే సరిపోతుంది. చూసారు కదా వృషభ రాశి వారికి డిసెంబర్ చివరి వారంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, దానితో పాటుగా ఏ వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఏ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.